మనకు చాలా ఇబ్బందులు ఉన్నాయి, కష్టాలు ఉన్నాయి. ఈరోజు మన దగ్గర ఆదాయం లేదు. అయినా కూడా ఒకటే నిర్ణయం చేసుకున్నాం, పర్వాలేదు ఎన్ని కష్టాలున్నా భరించవచ్చు అనే ఉద్దేశంతో ఈ రోజు నుంచి రేపు మార్నింగ్ నుంచి పెట్రోల్ లీటర్కు 2 రూపాయలు, డీజిల్ లీటర్కు 2 రూపాయలు తగ్గించడానికి ప్రభుత్వం నిర్ణయం చేశాం, తగ్గిస్తాం. దీనివల్ల మీరు చూస్తే అధ్యక్ష, దగ్గర దగ్గర 1120 కోట్ల రూపాయలు తగ్గుతుంది గవర్నమెంట్కి ఆదాయం సంవత్సరానికి. 820 కోట్ల రూపాయలు డీజిల్ పైన, పెట్రోల్ పైన 300 కోట్ల రూపాయలు తగ్గుతుంది. 1120 కోట్ల రూపాయలు మనకు ఆదాయం తగ్గుతుంది. అయినా కూడా ఆదాయం మనకు చాలా సమస్యలు ఉన్నాయి. అదే మరి చాలా ఆదాయం కూడా వనరులు కూడా తక్కువ ఉన్నాయి. మనకు ట్యాక్సేషన్ ఇవన్నీ తక్కువ వస్తున్నాయి. అయినప్పటికీ కూడా ఒకటే ఆలోచించాం, ఏదైనా కూడా కష్టాల్లో ప్రజలు ఉన్నప్పుడు ఇబ్బందులున్నా కూడా ఆ ఇబ్బందులు అధిగమించాలి తప్ప ప్రజల్ని ఫర్దర్గా ఇబ్బంది పెట్టకూడదనే ఉద్దేశంతోనే ఈ నిర్ణయం చేశాం.
కరోనా ప్రభావంతో ఉద్యోగాలు, ఉపాధి కోల్పోయి ఆదాయం పడిపోయి కష్టాల్లో ఉన్న ప్రజలపై రాష్ట్ర ప్రభుత్వం మరో భారం మోపింది. కొత్తగా పెట్రోల్, డీజిల్పై లీటరుకు రూపాయి చొప్పున రోడ్డు అభివృద్ధి పన్నును విధించింది. దీంతో ప్రజలపై ఏడాదికి దాదాపు 600 కోట్ల రూపాయల మేర భారం పడనుంది. వైకాపా ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఇప్పటిదాకా పెట్రోల్, డీజిల్పై లీటరుకు 3 రూపాయల చొప్పున పెంచింది. ఈ మొత్తాన్ని పరిగణనలోకి తీసుకుంటే ప్రజలు అదనంగా చెల్లిస్తున్న సొమ్ము ఏడాదికి సుమారు 1800 కోట్లవుతుందని అంచనా.